ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు కొంతమందికి నీరసం ఎక్కువగా అనిపిస్తూ ఉంటుంది ఉదయం పూట నిద్ర లేచిన వెంటనే నీరసం లేకుండా ఫ్రెష్గా ఉండి పని చేసే కొద్దీ నీరసంగా ఉందనుకోండి వీళ్ళకి షుగర్ లేకుండా బలమైన ఆహారం కొన్ని బీ కాంప్లెక్స్ విటమిన్ల లోపం వల్ల ఇట్లా నీరసం ఉందనుకోవచ్చు కొంతమందికి నీరసం రోజంతా ఉంటుంది మధ్యాహ్నం భోంచేసి పడుకుంటారు పడుకుని లేచాక కూడా నీరసం ఉంటుంది ఉదయం లేచిన వెంటనే కూడా నీరసం ఉంటుంది కడుపు నిండా తిన్న తర్వాత కూడా నీరసం ఉంటుంది ఇట్లా అన్ని వేళలా నీరసం కనపడుతుంటే అలాంటి వారు షుగర్ టెస్ట్ చేయించుకోవాలని మాత్రం గుర్తుపెట్టుకోండి మనం తింటున్నాం రక్తంలో చక్కెర ఉంటున్నది కానీ కణాలు సరిగా ఉపయోగించుకుని శక్తిగా మార్చట్లేదు అందుకని మనకి నీరసం అతిగా వస్తుందన్నమాట అలాంటి వారు షుగర్ టెస్ట్ చేయించుకోవడం ఫస్ట్గా చేయాలి ఇక మనకి పడుకున్న లేచాక ఫ్రెష్గా బాగుంటున్నది ఇక చేసే కొద్దీ నీరసం వచ్చేసి నేను ఎక్కువసేపు పని చేయలేకపోతున్నాను నా బాడీకి బాగా ఈ మధ్య నీరసం ఎక్కువైంది అనుకునేవారు ఆ నీరసాన్ని తగ్గించుకోవటానికి రెండు రకాల ప్రయత్నాలు మీరు చేస్తే చాలా మంచిది మొట్టమొదటి ప్రయత్నం బీ కాంప్లెక్స్ విటమిన్ బాగా అందిస్తే నరాల బలానికి మన కణాల్లో శక్తి ఉత్పత్తి అవటానికి ఎనర్జీ ప్రొడక్షన్కి అతి ముఖ్యంగా కావాలి మనం పిండి పదార్థాలన్నీ మనకు శక్తిగా మారాలి మరి పిండి పదార్థాలు శక్తిగా మారాలంటే థైమిన్ అనే విటమిన్ కావాలి మీరు తిన్నారు అన్నము ఇడ్లీ కాస్త మంచి పదార్థాలు పిండి పదార్థాలు ఉన్నాయి కానీ దీన్ని ఎనర్జీగా కన్వర్ట్ చేయాలంటే థైమిన్ అనే విటమిన్ కావాలి బీ కాంప్లెక్స్ విటమిన్ అట్లాగే కొన్ని అనేక రకాల బీ టూ బీ త్రీ బి సిక్స్ ఇవి అనేక విటమిన్స్ అనేవి మీకు బలాన్ని ఇవ్వటానికి చాలా కావాలి అలాంటి బీ కాంప్లెక్స్ను అందించే డైట్ ఒకటి మార్పు చేసుకోవాలి మీకు ఎక్కువసేపు శక్తి నీరసం లేకుండా రావాలంటే మంచి మాంసకృతులు మంచిగా కొవ్వు పదార్థాలు ఉన్న ఆహారాలు కూడా తినాలి హాని లేని కొవ్వులతో పాటు మంచిగా తేలిగ్గా జర్ణమయ్యే మాంసకృతులు ఉన్న ఆహారాలు తినాలి ఈ రెండు ఆహారాలను కనుక మీరు అందించగలిగితే మీకు మంచిగా నీరసం తగ్గిపోయి మంచి బలము చేకూరుతుంది మళ్ళీ అలాంటి రెండు విషయాలు ఆలోచిస్తే ముందుగా మంచి కొవ్వులు తేలిగ్గా జీర్ణమయ్యే మాంసకృర్తుల్ని కలిగిన ఆహారాలు నానపెట్టిన విత్తనాలు ఎండు విత్తనాలు తీసుకుంటే కొవ్వులు తేలిగ్గా జీర్ణం కావు హార్డ్గా ఉంటుంది డైజెషన్ ఎందుకంటే ఆయిల్ రూపంలో విత్తనాలు ఉన్నాయి ఇప్పుడు వేరిశెన్న పప్పులు అట్లాగే బాదం పప్పులు జీడిపప్పులు పిస్తా పప్పులు వాల్నట్స్ ఇవన్నీ తీసుకుంటే డ్రై ఫామ్లో ఉంటాయి వాటిని గ్రైండ్ చేస్తే ఆయిల్ వచ్చేస్తుంది క్రష్ చేసినప్పుడు అదే వీటన్నిటిని నానబెట్టి తిన్నారనుకోండి ఆ ఆయిల్ ఫామ్ వల్ల పాల ఫామ్గా కన్వర్ట్ అయిపోతుంది ప్రీ డైజెస్టెడ్ ఫామ్లోకి వెళ్ళిపోతాయి తేలిగ్గా జీర్ణమయ్యే స్థితికి కన్వర్షన్ జరిగిపోతుంది నానేసరికి నీటిని పీల్చుకుని కెమికల్ చేంజెస్ ఆ విత్తనంలో జరిగిపోతాయి అందుకని ఈ విత్తనాల్ని నానబెట్టి తింటే వీళ్ళకి ప్రోటీన్ కూడా తేలిగ్గా డైజెషన్ అవుతుంది హాని లేని ఫ్యాట్ కింద నానబెట్టిన విత్తనాలకు మంచిగా ఉపయోగపడుతుంది అందుకని నీరసం తగ్గాలి అంటే నానబెట్టిన విత్తనాలు తినాలి అలాంటి విత్తనాల్లో బాగా బీ కాంప్లెక్స్ ఎక్కువ ఉండే మంచి విత్తనం వేరుశెన్నగపప్పులు పొలాన్ని పీకిన ఫ్రెష్ వేరుశెనగపప్పులు దొరికితే అవి రెండు గుప్పులు పెట్టుకోండి ఎండిపోయిన పల్లీలు ఇంట్లో ఉంటే వాటిని నైట్ నీళ్ళలేస్తే ఉదయానికి నానతాయి ఆ నానబెట్టిన విత్తనాలు లేకపోతే ఈవినింగ్ తినాలంటే ఉదయం నానబెట్టుకోండి అలాంటి వేరుశెనగపప్పులు పప్పులు బీ కాంప్లెక్స్ విటమిన్లు బాగా ఉన్నవి వేరుసినపప్పులు బీ త్రీ విటమిన్ బాగా ఉంటుంది వన్ బీ టూ కూడా బాగుంటుంది కానీ ఎక్కువ వేరుసినపప్పులు దేనితో పాటు మీకు డబ్బులు ఇబ్బంది లేని పప్పులు పుచ్చ పప్పు ప్రొద్దు తిరుగుడు పప్పు మంచి కోవలు ఉంటాయి ఇందులో ఇలాంటివి దీంతోపాటు కాస్త ఇబ్బంది లేదంటే బాదం పప్పులు పప్పులు ఇట్లాంటివి కూడా పెట్టుకోవచ్చు ఏవైనా సరే నాలుగు రకాల విత్తనాల్ని మీరు ఏడెనిమిది గంటలు తినటానికి ముందు నానబెట్టుకోవాలి అలా నానపెట్టిన విత్తనాలన్నీ పెట్టుకుని ఒక్కొక్క రకం అనేసి నాలుగైదు రకాల విత్తనాలు పెట్టుకుని అది ఎండు ఖర్జూరాలు ఒక నాలుగైదు పెట్టుకుని నంచుకుంటూ ఇది తినేసేయండి బెల్లం నంచుకున్నట్టుగా ఉంటుంది ఎండు ఖర్జూరాలు నంచుకుంటే ఎండు ఖర్జూరాలు వద్దులేండి అంటే తాటి బెల్లం అంత మొక్క పెట్టుకుని ఈ ఎండు విత్తనాలని నానబెట్టుకున్న వాటిని మీరు తినేటప్పుడు తాటి బెల్లం సహాయంతో తినండి దీనివల్ల తాటి బెల్లంలో బీవన్ థైమిన్ బ్రహ్మాండంగా ఉండే ఏకైక ఆహారం నెంబర్ వన్ తాటిబెల్లం అట్లాగే బీ టూ రిబోఫ్లోవిన్ బాగా ఉన్నది బీ త్రీ వేరిసిన పప్పులు బాగా చెప్పాను బీ వన్ బీ టూకి తాటిబెల్లం ఈ కాంబినేషన్తో నానపెట్టిన విత్తనాలను తాటిబెల్లం నంచుకుంటూ మీరు తినేసేయండి ఆ తిన్నాక అరటిపండు సపోటా పండు ఇలాంటి పళ్ళు ఎక్కువ తినండి బాగా బలమైన పళ్ళు ఈ రెండు ఖర్జూరాలు కూడా మీరు వాడుకోవచ్చు అనమాట ఇలాంటి దాన్ని తీసుకుంటే నీరసం త్వరగా తగ్గి బలాన్నిచ్చే బీ కాంప్లెక్స్ బాగా వెళ్ళి దీనితో పాటు హై ప్రోటీన్ హై ఫ్యాట్ కూడా ఇందులో వెళతాయి ఇప్పుడు నేను చెప్పిన పప్పుల్లో నలభై ఐదు నుంచి అరవై పర్సెంట్ మధ్యలో కొవ్వులు ఉంటాయి ఇవన్నీ నానబెట్టుకు తినటం వల్ల తేలిగ్గా డైజెషన్ అయ్యే స్థితిలో వెళతాయి మీ లోపలికి ఇవన్నీ ఇరవై ఐదు నుంచి ముప్పై పర్సెంట్ ప్రోటీన్ ఎక్కువ ఉన్న ఆహారాలు పొచ్చ పప్పు అయితే ముప్పై నాలుగు పర్సెంట్ ప్రోటీన్ ఉంటుంది అందుకని కండపుష్టికి దారుడ్యానికి ప్రోటీన్ కావాలి నానపెట్టుకు తినేసరికి ప్రోటీన్ కూడా తేలిగ్గా డైజెషన్ అవుతుంది కాబట్టి ఇలాంటి స్థితిలో తీసుకుంటే టూ ఇన్ వన్ లాగా మీకు విత్తనాలు బాగా పనికొస్తాయి అటు బీ కాంప్లెక్స్ విటమిన్లకి మరియు ఇట్లాంటి వాటికి ఇక రెండవ లాభం బీ కాంప్లెక్స్ విటమిన్లు బాగా అన్ని రకాలు పుష్కలంగా ఉండేది తవుడులో అందుకని ఇప్పుడు చెప్పిన విత్తనాలు ఒకటైతే రెండోదిగా మీరు తవుడు వాడాలి తవుడు కూడా మీకు ఈ మధ్య మార్కెట్లో బ్రౌన్ రైస్ నుంచి తీసిన అయితే రెండవ రకం ఎర్ర బియ్యం నుంచి తీసిన రెడ్ బ్రాన్ దొరుకుతున్నది రెడ్ రైస్ బ్రాన్ ఎర్ర బియ్యం తవుడు అలాంటిదైనా సరే బ్లాక్ రైస్ బ్రాన్ ఇట్లాంటివి కూడా మార్కెట్లో దొరుకుతున్నాయి అలాంటి బియ్యం నుంచి తీసిన తవుడు ఆన్లైన్లో తెప్పించుకునేట్లన్న మంచిగా దాన్ని అంత తవుడు పళ్ళు తినేటప్పుడు కానీ మొలకలు తినేటప్పుడు కానీ మీద ఆ పౌడర్ ఇట్లా చల్లుకొని కాస్త తేనె చల్లుకొని కానీ అట్లా తినేసేటాన్ని ట్రై చేయండి తవుడు ఒట్టిగా అట్లా తినవచ్చు లేకపోతే పుల్కా పిండిలో కలుపు తినచ్చు ఈ తౌడుని కాస్త దోరగా వేపించి కాస్త తాటి బెల్లంతో కానీ కాస్త మినపిండి కలిపేసి సున్నుండల్లా చేసుకుని తినొచ్చు ఈ తవుడుని నీళ్ళల్లో వేసుకుని తాగేసేయచ్చు ఇట్లా ఏ రూపంలో అయినా సరే తవుడు నానపెట్టేసి నానాక తవుడు తీసేసి ఆ నీళ్లు తాగినా బీ కాంప్లెక్స్ వెళ్ళిపోవద్దు అనమాట ఇట్లా బీ కాంప్లెక్స్ లాగా తవుడు నీళ్లు త్రాగొచ్చు ఇట్లా ఈ నాలుగైదు రూపాయల్లో తవుడిని కనుక మీరు వాడగలిగితే ఇక బలానికి ఏ టానిక్లు ఇంజక్షన్లు మీరు తీసుకోవాల్సిన పని లేకుండా వారం పది రోజుల్లోనే మీకు మంచి బలాన్ని తక్షణ శక్తిని నీరసాన్ని తరిమి కొట్టడానికి ఇంత బాగా ఉపయోగపడే ఈ రెండు ఆహారాలు మీరు దినచర్యలో భాగంగా చేసుకోండి నీరసాన్ని తగ్గించుకుంటూ ఆరోగ్యాన్ని అధిక బలాన్ని చక్కగా మీ సొంతం చేసుకోవడానికి అవకాశం కలుగుతుందని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం